ముందుగా లోక ప్రజలందరికీ GMTV CREATIONS తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు. ఇప్పుడొక భక్తి గీతం. రక్షకుండు దయించినాడట మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట, రక్షకుండు దయించినాడట రారగొల్లా బోయలారా, తక్షణమున పోయి మన నిరీక్షణ పొలమందుదాము, రక్షకుండు దయించినాడట. దావీదు వంశమందు ధన్యుడు జనించినాడు, దేవుడగు యెహోవా మన దిక్కు తేరి చూచినాడు, రక్షకుడు ఉదయించినాడట. గగనము నుండి దిగి గనుడు గబ్రియేలు దూత తగినట్టు చెప్పేవారికి మిగులు సంతోషవార్త, రక్షకుండు దయించినాడట. వర్తమానము చెప్పి దూత వైభవమును పోవుచున్నాడు, కర్తను సూచిన వెనక కాంతము విశ్రమంబపుడు, రక్షకుండు దయించినాడట. పశువుల తొట్టిలోన బాసిల్లు వస్త్రములు జుట్టి శిశువును కనుగొందురాని శీఘ్రముగను దూత తెలిపే, రక్షకుండు దయించినాడట. అనుసు గొల్లాలొకరినొకరు ఆనువాలు చెప్పుకొనుచు, అనుచు గొర్రెలు ఒకరు నొకరు ఆనవాళ్ళు చెప్పుకొనుచు, అనుమతించి కడకు క్రీస్తును అందరికీ తెలిపినారు, రక్షకుండు దయించినాడట. మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట. రక్షకుండు దయించినాడు రారెగొర్రా బోయలారా, రక్షకుండు దయించినాడట రారెగొల్ల బోయలారా, తక్షణమున పోయి మన నిరీక్షణ ఫలముందుదము, రక్షకుండు దయించినాడట. మన కొరకు పరమ రక్షకుండు దయించినాడట. లాలి పాడరే జోల పాడరే, లాలి పాడరే జోల పాడరే, లాలి జోలాలి లాలి జోలాలి.
నా కోసం వచ్చిన చిన్ని యేసుకు, నాకు వరాలిచ్చిన కన్న తండ్రికి, లోకాల నేలే రాజాది రాజుకు లాలి పాడరే జోల పాడరే, లాలి పాడరే జోల పాడరే. పరలోక రాజ్యము నాకిచ్చుటకు పశువుల పాకలో నీవు జన్మించితివా. పరలోక రాజ్యము నాకిచ్చుటకు పశువుల పాకలో నీవు జన్మించితివా. ఏమివ్వగలనయ్యా నీ ప్రేమకు, మహిమ రూపుడా మా చిన్ని యేసయ్యా, మహిమ రూపుడా నా చిన్ని యేసయ్యా. లాలి పాడరే జోల పాడరే, లాలి పాడరే జోల పాడరే, లాలి జోలాలి లాలి జోలాలి లాలి జోలాలి లాలి జోలాలి. లాలి పాడరే జోల పాడరే, లాలి పాడరే జోల పాడరే.
Please subscribe G M T V Creation. Like and comment and share. Please subscribe.